Hello students, R C Reddy I A S Study Circle offering T G P S C Group two English Medium course. Admissions are in progress. As you all know that Telangana government has announced the job calendar. Accordingly, they prescribed the dates for the notifications. దీన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి ఆర్సీ రెడ్డి మేనేజ్మెంట్ టీజీపీఎస్సి గ్రూప్ టూకు సంబంధించినటువంటి అడ్మిషన్స్ ప్రక్రియను స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో ఆల్రెడీ అడ్మిషన్స్ జరుగుతున్నాయి. The students ఎవరైతే ఇంగ్లీష్ మీడియం కోర్సును అవైల్ చేయాలనుకున్నారో they can approach to the branch and enquire about English medium courses. Aspirants, ఇక్కడ ఒక విషయాన్ని మీరు అవగాహన చేసుకోవాలి. గత ఫార్టీ ఇయర్స్ నుంచి అటు సివిల్ సర్వీసెస్లో కానీ, గ్రూప్ వన్లో కానీ, తెలుగు మీడియంకు సంబంధించి గ్రూప్ టూ కోర్సెస్ కానీ, అటు ఏపీపీఎస్సి, టీజీపీఎస్సిలో ఆర్సీ రెడ్డికి ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది మార్కెట్లో ఉంది. సో దీన్ని పరిగణనలోకి తీసుకొని స్టూడెంట్స్ నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి కానీ, పేరెంట్స్ నుంచి వస్తున్నటువంటి ఒత్తిడిని కానీ దృష్టిలో పెట్టుకొని కాంప్రిహెన్సివ్గా అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీల చేత ఈ ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ను కూడా స్టార్ట్ చేయాలి అనేటటువంటి దాన్ని ఆల్రెడీ టీజీపీఎస్సి, ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ టూ కోర్సెస్ను కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ బ్యాచెస్ కూడా పూర్తయినాయి. ఇప్పుడు ఫ్రెష్గా మరి న్యూ బ్యాచ్కి కూడా మనము అడ్మిషన్స్ ప్రక్రియను మొదలుపెట్టాం. సో ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే, ఇంగ్లీష్ మీడియంకు సంబంధించినటువంటి ఒక అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకుల చేత బోధన జరిగినప్పుడే ఆ స్టూడెంట్కి ఒక కెపాసిటీ బిల్డింగ్ అనేది జరుగుతుంది. అంటే ఈరోజు మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ప్రశ్నపత్రాలు కూడా మారుతూ ఉన్నాయి. How questions are asking in the exam in any dynamic manner, దాన్ని పరిగణలోకి తీసుకొని ఒక త్రీ సిక్స్టీ డిగ్రీలో ఆ సిలబస్ మీద టీచింగ్ చేయిస్తూ స్టూడెంట్కు కెపాసిటీ బిల్డింగ్ జరిగేటట్లు క్లాసెస్లో చేయడమే ఈ కోర్సు యొక్క ప్రధాన లక్ష్యం. సో ఒక టీం, ఒక ఎక్స్పీరియన్స్ ఆఫ్ టీమ్ దీంట్లో ఈ టీజీపీఎస్సి గ్రూప్ టూ ఇంగ్లీష్ మీడియంలో ఉంది. సో డెఫినెట్గా స్టూడెంట్ అవైల్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి వాల్యూ అడిషన్ జరుగుతుంది. వాళ్ళ ప్రిపరేషన్కు ఒక మంచి you know support అవుతుందనేది నా ప్రగాఢ విశ్వాసం. అయితే ఒక పాయింట్ని గమనించాలి. టీజీపీఎస్సి ప్రిస్క్రైబ్ చేసిన ఆ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ is so dynamic. మీరు ఎనీ సబ్జెక్ట్ తీసుకోండి, దాంట్లో కొన్ని డిసైడింగ్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉన్నాయి. ఆ ఆ ఏరియాస్ను, ఆ కోర్ ఏరియాస్ను బాగా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఎక్కడ మీకు అనవసరమో దాన్ని వదిలేసి ఎక్కడ మీకు అవసరమో అక్కడ ఫోకస్ చేసి ఆ కోర్సు మీద you know teaching అనేది జరుగుతుంది. సో ఆస్పిరెంట్ ఇక్కడ ఏం గమనించుకోవాలి అంటే, పోటీ పరీక్షల్లో ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటి అంటే చదువుతున్నటువంటి అంశాలు సమాజానికి ఎలా ఉపయోగపడాలి, చదువుతున్నటువంటి అంశాలు ఇక్కడ చెప్తున్నటువంటి పాఠాలు ప్రభుత్వ పాలసీకి ఎట్లా అనుసంధానం చేయాలి. క్వశ్చన్స్ కూడా ఆ డైనమిక్ ఓరియంటేషన్లో ఉంటాయి. వివిధ రిపోర్ట్ల మీద అవగాహన క్లాసెస్లో ఉంటుంది. వివిధ సంస్థలు జారీ చేసేటటువంటి వాళ్ళ ఫ్యాక్ట్ షీట్ల మీద మనకు అనాలిసిస్ క్లాసెస్లో ఉంటుంది. భారత ప్రభుత్వాలు విడుదల చేసే వివిధ రిపోర్ట్ల మీద మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా క్వశ్చన్స్ అడుగుతాడు, ఏ విధంగా దాన్ని మీరు అవగాహన చేసుకోవాలి అనే దాని మీద కోర్గా we are going to be discuss in the class. కాబట్టి డెఫినెట్లీ మీకు ఈ కోచింగ్ అనేది మీకు వాల్యూ అడిషన్ అవుతుంది. కాబట్టి డైరెక్ట్గా డైరెక్ట్గా మీరు కొంత సమయాన్ని కేటాయించుకొని మీ ప్రిపరేషన్కు జోడించుకున్నప్పుడే ఈ రాబోయేటటువంటి గ్రూప్ టూకు సంబంధించినటువంటి పోస్టుల్లో మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. స్టూడెంట్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాము అనుకోవడమే అక్కడ పెద్ద పొరపాటు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ ఉండాలి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెస్టులు రాయడం ఉండాలి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ మీదనే ఎక్కువగా దృష్టి, ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. అలా కాకుండా రివిజన్ వచ్చే మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు కోచింగ్ స్టార్ట్ చేస్తే మీరు అందుకోలేరు. అందుకే ఈ అవకాశాన్ని మీరు అవైల్ చేసుకున్నట్లయితే డెఫినెట్గా మీకు రాబోయేటటువంటి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ రెండింటికి ఉపయోగపడే విధంగా ఈ కోర్స్ అనేది సిలబస్ ఒకటే ఉంది కాబట్టి ఈ కోర్స్ అనేది మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఇక ఆర్సీ రెడ్డి బ్రాండ్ గురించి మీకు చెప్పవలసిన అవసరం లేదు. ఏ చిన్న విషయంలో కూడా రాజీ పడకుండా అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది మా మేనేజ్మెంట్కు ఉన్నటువంటి గుడ్విల్. కాబట్టి డెఫినెట్గా ఒక మంచి బ్యానర్లో ఆర్సీ రెడ్డి ఐఏఎస్ అకాడమీలో ఒక అనుభవజ్ఞులైనటువంటి సివిల్ సర్వీసెస్ స్థాయిలో ఉన్నటువంటి ఫ్యాకల్టీలు ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కోర్సును బోధన చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది స్టూడెంట్గా డెఫినెట్గా యూజ్ అవుతుందనేది నా యొక్క విశ్వాసం. Right, all the best for your examination. Thank you.